దీన్ని చుట్టుపక్కల నుంచి లేపేకపోతే పోతేకి నాక దక్కికట్లడు చెప్తా చెప్తా అమ్మమా ఏంట్రా గేమ్ వెళ్తుంది దగ్గరికిరా ఏమమ్మా గారు అమ్మ గారు ఏం చేయమ అలా ఉన్నావ్ ఏమైంది ఎస్పి గారు ఎక్కడున్నారు ఉన్నారు నేను ఉన్నానగా ఏంటో చెప్పు లేదు ఆయన తన చెప్పాలి పర్సనల్ బెడ్ రూములో ఉన్నారా పర్సనల్ ఆ ఎస్పి గారు ఎస్పి గారు ఏంటి బాలమర్లి ఏంటి హడావిడి కలెక్టర్ గారు ఎక్కడ ఎందుకు నేనున్నానుగా నాతో చెప్పు ఆవిడతోనే చెప్పాలి పర్సనల్ బెడ్రూమ్ లో ఉన్నారా పర్సనల్ ఏమిటి చేయమ్మా ఏమైంది చెప్తాను చెప్పండి విషయం ఏమిటో తెలియకుండా న్యాయం ఎలా చెప్పను ఏం చేయగలనంటే ఎట్టాగండి దాని అనుమానం తీర్చాలి మీరు ఆడపిల్లకి అనుమానం సహజమయ్యా ఇంత అయితే నన్ను నీ తరపున రాయబారం చేయమంటావు రాయబారం కాదు పది మందిలో నన్ను అందరం చేయదని చెప్పండి మరి బ్రేక్ లేని బండి అనుకుంటాను పెళ్లి చేసుకోవచ్చు పెళ్లి కాకుండానే కలెక్టర్ లెవెల్లో ఆర్డర్లు పాస్ చేస్తుంది రేపు మొగుడు అయితే కట్టేసుకుంటుందేమో సరే అతను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చూపులకు రప్పిస్తాను పెళ్లి చూపులకు నీ తరపున నేను ఆ పిల్ల తరపున మా వారు వస్తాం అది అడగకుండా మనం పెళ్లి చూపులకు వెళ్తే లోడ్ బండి బాల్తా కొట్టినట్టు అవుతుందేమో అరే அதுல ஆலரீ பிடிக்கோசம் வச்சேசையா அந்தனால ஜருப்பு போசி தீது தசா தீயா அப்படி மனமும் ரெடியா మంత్రి రావాల్సిన వారంతా వచ్చేసారు మరి కార్యక్రమం కానివ్వండి ఆకు ఒక చేతిలో పెట్టేసి అంత అయిపోయిందంటే ఏం కుదరదు ఫోన్లేమా ఇష్టమైన సంబంధమే కదా కట్నం ఏమాత్రం ఇస్తారో కనుక్కో మాట్లాడు కట్నం ఇట్టం అన్నా ఉంటే కాలేర కొట్టి కటకడాలోకి తోస్తారు ఎంత నామగుడైనా ఎస్పీగా ఏంటా గుసగుసలో సంగతి తేల్చండి తాంబోళం తీసుకుంటారా మరో బంగారం లాంటి కుర్రాన్ని పట్టరానా ఏమిటి మా అబ్బాయి గొప్ప సంబంధం దొరుకుతున్నా మీకు ఒక్కసారి చూడండి సార్ మా అబ్బాయి ఫేసు కన్నె పిల్లలంతా కాకుల్లో వాళ్తున్నా వద్దా ఇటు చూడండి కుర్ర విధవలంతా క్యూలో నిలబడ్డా పోన్లే కదా అని వచ్చాం ఏమిటి మీ పిల్ల గొప్ప ఏమిటి మీ అబ్బాయి గొప్ప నేను కట్టే జరదాకి అంత చేయుడు గుడివాడ రాయుడు గారు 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 ఎంతో మంది నాయకులు చూసినాను కానీ ఎవడు చంపినాడు ఆడే నిరాహార దీక్ష చేసుకుని తవరనే చూసినానండి నేను నీ ఇంట్రాగేషన్ లో చంపింది ఎస్పీ వాడిని సస్పెండ్ చేసే వరకు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను ఎప్పుడు రాంగ్ స్టేట్మెంటే రాయుడు గారు మీరు పదండి குடிவோட ராயு குடிவாட ராயு குடிவாட ராயு సత్యాగ్రహం చేయటం ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి జన్మ హక్కు ఇది సత్యాగ్రహం కాదు చీప్స్హం ఇదేనా గాంధీ గారు నేర్పిన మౌన పోరాటం ఇదేంట్రా ఎవడి దగ్గర అద్దెకి తెచ్చారు ఈ పరుపులు తప్పించుకోవాలని చూస్తున్నావా ఆయనకేం కర్మయ్యా ఆయన పెద్ద మనిషి కాదు రౌడీ గుడివాడ రౌడీ అని సిటీ అంతా తెలుసు అచ్చు తప్పు గుడివాడ రాయుడు అనబోయి నోరు తెరక్క గుడివాడ రౌడీ అంటున్నారు అచ్చు తప్పు అది కాదు రౌడీ చేస్తే డ్రైవర్ అని బోటు పెట్టి నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావే అది అచ్చు తప్పు నీ దాయింపు